పాపన్నపేట బిజెపి పార్టీ ఆధ్వర్యంలో సోమవారం అంబేద్కర్ జయంతిని ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి సమర్పించారు. సమాజం కోసం ఆయన చేసిన సేవలను వారు గుర్తు చేసుకున్నారు. మండల అధ్యక్షుడు బికొండ రాములు, మాజీ సర్పంచ్ ఇమానియల్ సతీష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా యావత్ బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు దేశవ్యాప్తంగా అంబేద్కర్ యొక్క ఆశయాల నెరవేరణ కోసం అందరూ కూడా జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే పాపన్నపేట గ్రామంలో కూడా అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైతే నాటి స్వాతంత్ర పోరాటం నుంచి విముక్తి కలిగి మరి ఈ దేశం ఒక సుస్థిరమైనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవాలి, సుస్థిరమైనటువంటి రాజ్యాంగాన్ని రచించుకోవాలనేటువంటి ఒక తపన చేత మరి ఆనాడు నెహ్రూ గారి యొక్క ప్రభుత్వంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి రాజ్యాంగం యొక్క పీఠికను రచించాలనే ఒక బాధ్యతను అప్పగించడం జరిగింది. ఆనాడే ఆ మహానుభావుడు ఆలోచన చేయడం జరిగింది. ఈ భారతదేశం లోపల చదువులేనటువంటి ఎందరో నిరుపేదలు ఉన్నారు. ప్రభుత్వపరమైనటువంటి ఫలితాలన్నింటి కూడా ఆ యొక్క సమాజానికి అందవు. మరి రాబోయే రోజుల్లో చాలా మరి ధనికులందరూ కూడా వీళ్ళని మోసం చేసేటువంటి అవకాశం ఉందనేటువంటి ఉద్దేశం చేత రాజ్యాంగంలో అనేక రకాలైనటువంటి సవరణలు రాయడం జరిగింది. వాటి ద్వారానే అంబేద్కర్ యొక్క ఆశయాల మీద, అంబేద్కర్ యొక్క రాజ్యాంగ రచన మీదనే ఈరోజు భారతదేశం ప్రపంచంలో ఒక రైతు అగ్రగామి దేశంగా మరి వెలుస్తుందనడానికి కారణం ఈరోజు మనకు ప్రత్యక్షంగా కనబడతా ఉంది. మరి రాజ్యాంగంలో ఎన్నో లొసుగులు ఉన్నాయని చెప్పి చాలామంది అంటా ఉన్నారు. కాదు, రాబోయేటువంటి తరాన్ని ఒక గొప్ప మేధాశక్తి చేత ఆలోచన చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచింపజేయడం జరిగింది. ఎందుకంటే చదువుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తులకు అందరికీ కూడా ఆ అంత్యోదయ ఫలాలన్నీ కూడా ప్రతి వ్యక్తికి అందాలనేటువంటి ఒక ఉద్దేశంతో రాజ్యాంగ పీఠిక లోపల అనేక రకాలైన సవరణలు చేయడం జరిగింది, రాయడం జరిగింది. అందుకోసమే బడుగు బలహీన వర్గాల యొక్క చేతుల్లోకి రాజ్యాధికారం రాబోతుంది. రాబోయే 2035 నుంచి 40 వరకు మొత్తం బలహీన వర్గాలదే రాజ్యాధికారం అంతా కూడా భారతదేశంలో విస్తరించబోతుంది. అగ్రవర్ణాలన్నీ కూడా ఏదో పెత్తందారి వ్యవస్థ చేత చాలా మంది దళిత బహుజనులను అందరినీ కూడా ఎన్నో రకాలుగా హింసలు పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అవన్నీ కూడా రాజ్యాంగం యొక్క సవరణలు దాన్ని మనం అన్నింటిని కూడా దూరం చేసుకుంటా వస్తున్నాం. ఎవరిని కూడా కొట్టాల్సిన అవసరం లేదు, తిట్టాల్సిన అవసరం లేదు. బాబాసాహెబ్ యొక్క రాజ్యాంగం యొక్క సవరణ చాలు. బాబాసాహెబ్ యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి ఏ ప్రభుత్వాలు నడిచినా ప్రతి ఒక్కరికి కూడా ఫలితాలు అనేటువంటి అందుతున్నటువంటిది ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అందుకోసమే నరేంద్ర మోడీ గారు కూడా చేస్తున్నటువంటి ప్రతి ఫలితం వెనకాల బాబాసాహెబ్ రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగం ముఖ్యమైనటువంటి పీఠిక ప్రముఖమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. వారి ఆశయాలన్నింటిని కూడా దేశవ్యాప్తంగా కొనసాగిస్తున్నాం. వాళ్ళ ఆశయాల మీదనే ఈ దేశము మరి ఔన్నత్యాన్ని సాధిస్తూ ఉంది. ప్రపంచంలో ఒక గొప్ప అగ్రగామి దేశంగా మారుతూ ఉంది. కాబట్టి మనమందరం కూడా ఇప్పటికైనా ఆనాడు మహామేధావి ఆలోచన చేసినటువంటి ఆ రాజ్యాంగాన్ని అన్నింటినీ కూడా మరి మనం ముందుకు తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో ఇంకా మరింత అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా దళిత బహుజనులు అందరూ కూడా రాజ్యాంగంలో ఏవో సవరణలు చేస్తారని చెప్పేసి, రాజ్యాంగాన్ని మార్పు చేస్తారని చెప్పేసి చాలా మంది అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు, భయపెడతా ఉన్నారు. అది కాదు, రాజ్యాంగం ద్వారానే మీకు రాజ్యాధికారం రాబోతుంది అనేటువంటిది అక్షర సత్యం. మరి దాన్ని తూచా తప్పకుండా మరి ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు పాటిస్తా ఉన్నారు. దాని ద్వారానే బలహీన వర్గాలకు అంత్యోదయ సిద్ధాంతం ద్వారానే రాజ్యాధికారం రాబోతుంది. కాబట్టి రాబోయే రోజులన్నీ కూడా బడుగు బలహీన వర్గాల రోజులే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అంబేద్కర్ యొక్క ఆశయాలన్నింటినీ కూడా కొనసాగిద్దామని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.